శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏమిటంటే, మంగళవారం రోజు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకు ఉండేటటువంటి అప్పుల బాధలు ఖచ్చితంగా తీరిపోతాయి. మంగళవారం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. అంతేకాకుండా మనము మంగళవారం రోజు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క కటాక్షం మనకి తప్పకుండా ఉంటుంది. అయితే మంగళవారానికి ఎంత శక్తి ఉంటుందంటే, ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని మంగళవారం పూజిస్తారో వారికి ఎలాంటి అప్పుల బాధలు, శని బాధలు ఉండవని సాక్షాత్తు అమ్మవారే స్వామివారికి చెప్పడం జరిగింది. అందువల్ల మంగళవారం శుక్రవారానికి అంత ప్రత్యేకత ఉంది. ఇంత అద్భుతమైనటువంటి మంగళవారం రోజున ఈ పరిహారం చేసి చూడండి, సకల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటికి వస్తారు. సహజంగా ఈ రోజుల్లో డబ్బుతో కూడుకున్నటువంటి సమస్యలు అనేవి అనేకం వస్తున్నాయి. ప్రతి మనిషికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటిది డబ్బు. ఆ డబ్బు ఒక్కటి ఉంటే చాలు, మనిషికి జీవితంలో ఎంతో ఆనందంగా ఉండగలుగుతారు. అదే డబ్బు లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా బ్రతకలేరు. అసలు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు రకరకాల కష్టాలను కూడా మనిషి అనుభవిస్తూనే ఉంటాడు. ఇంకా అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు లేకుండా జీవితాంతం ఆనందంగా ఉండాలంటే ఈ పరిహారం అయితే తప్పకుండా చేసుకోవాలి. పరిహార శాస్త్రంలో రూపాయికి చాలా ప్రాముఖ్యత ఉంది. రూపాయితో చేసిన ఈ పరిహారం వల్ల ధనాభివృద్ధి జరుగుతుంది. ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధన నష్టంతో బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీకు ఎలాంటి దిష్టి దోషాలున్నా సరే తొలగిపోతాయి. సహజంగా మనం కొంచెం డబ్బు సంపాదిస్తే చాలు, ఆ డబ్బుకి ఎంతో నెగిటివ్ ఎనర్జీ అలాగే దిష్టి దోషాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి వాటిని తొలగించుకుని సంపదలనేవి మన వెంట ఉండాలన్నా, సంపాదించిన సొమ్ము అనవసరంగా ఖర్చు కాకుండా ఉండాలన్నా, అప్పుల బాధలు సమస్యల నుంచి బయటికి రావాలన్నా, డబ్బనేది ఇంకొకరికి అడగకుండా ఉండాలి అనుకున్నవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. నమ్మకంతో చేయండి. కొంతమందికి ఈ పరిహారం చేసినందుకు వెంటనే మంచి ఫలితం రాకపోవచ్చు.
ఎందుకంటే కొంతమందికి ఒక్కొక్కసారి ఎన్నిసార్లు మనం పరిహారాలు పాటించినా ఫలితం రాదు. అలాంటి వారు ఈ పరిహారాలు తప్పుపడుతూ ఉంటారు. నిజానికి అది కాదు, ఈ పరిహారం యొక్క ప్రభావం అసలే కాదు. ఎందుకంటే మనం తెలిసి తెలియక చేసుకున్న కొన్ని పాప పుణ్యాలు కావచ్చు, మనం అనుకున్న సమయంలో చేసే పరిహారాలు కావచ్చు, తిది వారం లేని పరిహారాలు కావచ్చు, మనం చేసే గడియలు బాగోలేకపోవచ్చు, మన జాతకంలో ఉన్న దోషాలు ప్రభావాలు కూడా కొన్నిసార్లు ఈ పరిహారం లేటుగా ఫలిస్తుంది. అయితే ఇవన్నీ కూడా గ్రహించగా చాలామంది కూడా పరిహారం అనేది తప్పుపడుతూ ఉంటారు. నిజానికి ప్రపంచంలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. మనం దేవుళ్ళను ఎలా అయితే నమ్ముతుంటామో, కనిపించిన దైవాన్ని ఆ చేతులారా కూడా మొక్కుతూ ఉంటాం కదా, మన సమస్యలన్నీ కూడా తీర్చమని అడుగుతూ ఉంటాము. అదేవిధంగా మనకుండేటటువంటి దుష్టశక్తులను తరిమివేయమని ఇలాంటి ప్రయత్నాలు చేయాలన్నమాట. ఇంకా కనిపించిన దైవాన్ని నమ్మినట్టే కనిపించిన దుష్టశక్తులు కూడా నమ్మే అవ అవసరం ఉంది. అయితే ఈ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే రేపు మంగళవారం రోజు ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. అంటే రాత్రి పది నుంచి పన్నెండు లోపు వరకు చేసుకోవచ్చు. ఈ సమయంలో పరిహారాలు సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు మొదటిగా రాగి చెంబును తీసుకోండి. రాగి చెంబును తీసుకున్నాక అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. అలాగే రాగి చెంబును కానీ రాగి గ్లాస్ అయినా సరే తీసుకోండి. అందులో శుభ్రమైనటువంటి నీటిని తీసుకొని అందులో చిటికెడు పసుపు, చిటికెడు పచ్చ కర్పూరం వేయండి. అలా వేసి అందులో ఒక రూపాయి కాయిన్ కూడా వేయండి. ఇలా పచ్చ కర్పూరం, పసుపు, అలాగే ఒక రూపాయి కాయిన్, కొంచెం దొడ్డుప్పు ఇవన్నీ కూడా కలపండి. నీటిలో వేసి కలిపిన తర్వాత ఇలా నీటిలో ఇవన్నీ వేసిన తర్వాత ఆ చెంబు అనేది మీ ఇంటి సింహద్వారానికి కుడివైపున అలా ఉంచి ఆ చెంబు దగ్గర ఎరుపు రంగు పుష్పాలను, పసుపు రంగు పుష్పాలను కలిపి ఆ చెంబు చుట్టూ కూడా పెట్టండి. ఇలా మీరు రేపు మంగళవారం రోజు చేస్తే మీకుండేటటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నిటి నుంచి కూడా మీరు ఖచ్చితంగా బయటపడగలరు. మీరు సంపాదించిన సొమ్మంతా కూడా వృధా కాకుండా, మీరు అప్పుల ఊబిలో చిక్కుకోకుండా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా చేశాక ఈ పరిహారం అనేది రూపాయి కాయిన్ ఏం చేయాలంటే ఆ నీటిని ఏం చేయాలనే సందేహం మీకు కలగవచ్చు. శుభ్రంగా ఆ రూపాయిని కడిగి పక్కన పెట్టండి. అందులో ఉన్న నీటిని ఎవరూ తొక్కని చెట్టు మొదట్లో పోసేయండి. పొరపాటును కూడా మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క మొదట్లో కానీ లేదంటే మరింకేం మొక్కల మీద కూడా పోయొద్దు. బయట ఉన్న చెట్టు మొదట్లో అయినా సరే పోసేయండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఇలా చేస్తే తొలగిపోతుంది. మీరు సంపాదించిన సొమ్ము అనేది పూర్తిగా అలాగే ఉండిపోతుంది. వృధా ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. అప్పుడు మీ సమస్యలు దరిదాపుల్లో కూడా ఉండవు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు ఆ రాగి చెంబును కానీ రాగి గ్లాసును కానీ అవన్నీ వేసి సింహద్వారం దగ్గర పెడతాం కదా, అప్పుడు పెట్టినప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి నమస్కారం ఎలా చేయాలి అంటే, అమ్మా మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోయి మా ఇల్లు సుఖ సంతోషాలతో ఉండేలా చూడు తల్లిని మొక్కుకోండి. అలా మొక్కుకున్న తర్వాత అలా మొక్కుకున్న తర్వాత మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ గ్లాసులో ఉండేటటువంటి నీళ్లు లాగేసుకుంటుందన్నమాట. అయితే ఆ నీటిని మీ ఇంట్లో ఉండే మొక్కల్లో మాత్రం పోయకూడదు. బయట ఉండే మొక్కలు, మన ఇల్లు దాటి ఏమైనా మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లోనే పడేయాలి. అలా పడేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ నీరు లాగేసుకుంటుంది కదా, అదంతా కూడా బయటకు పోతుంది. ఇలాంటి పరిహారం మీరు వారానికి ఒక్కసారైనా సరే చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి ఎలాంటి సమస్య అయినా సరే ఆ నీరు అనేది లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల అమ్మవారు అనేది ఖచ్చితంగా మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని ఉంటారు. ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనం నీటిలో పచ్చకర్పూరాన్ని, పసుపుని, దొడ్డుప్పు, రూపాయి కాయిన్ వేసాం కాబట్టి వస్తువులన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులను కాబట్టి అమ్మవారు మన ఇల్లు దాటి వెళ్ళమన్నా కూడా వెళ్ళరు. అంత అద్భుతమైనటువంటి ఫలితం అనేది మనకు వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా మర్చిపోకుండా మంగళవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. మంగళవారం రోజు ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఆర్థిక సమస్యలు అంటే మీకు ఎలాంటి బాధలున్నా సరే మీకు ఉండకుండా ఉండాలి అంటే మంగళవారం రోజు మర్చిపోకుండా రాత్రి పడుకునేటప్పుడు ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.